అందరికీ వందనాలండి. prasanna babu boui సంబంధించిన ఒక వ్యక్తి గత కాలంలో యేసుక్రీస్తు ప్రభు గురించి ఎలా మాట్లాడారో అందరూ చూశారు. ఆయన మాట్లాడిన మాటలను సమర్థించుకుంటానికి gantela prakash గారు చెప్పిన ఒక పాత వీడియోని తీసుకొచ్చి, ఇదిగో gantela prakash గారు కూడా ఇలాగే మాట్లాడారు అని తన వాదనని సమర్థించుకోవడానికి ఆయన మాట్లాడిన వీడియోని మధ్యలోకి తీసుకొచ్చారు. ఇక్కడ సమస్య ఏంటంటే, prasanna babu అన్న వ్యక్తి ఏదో అన్నారని, లేకపోతే gantela prakash గారు చెప్పారు కాబట్టి ఈ prasanna babu అనే వ్యక్తి చెప్పింది కరెక్ట్ అని మనం నిర్ధారణకు రాకూడదు. అసలు వాక్యం ఏం చెప్తుంది, బైబిల్ ఏం చెప్తుంది, మిగిలిన ట్రాన్స్లేషన్స్ ఏం చెప్తున్నాయి, వ్యాఖ్యానాలు ఏం చెప్తున్నాయి అనేది కూడా మనం చూసి నిర్ధారణకు రావడం అనేది ఎంతో మంచి విషయం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఉన్న మాట యాచన అనే మాట తీసుకుని వాళ్ళు భిక్షం అడుక్కుంటాం అడుక్కుంటాం అంటున్నారు. కానీ నిజానికి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో కానీ గ్రీక్ ట్రాన్స్లేషన్లో కానీ ఏముందో మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా కింగ్ జేమ్స్ బైబిల్లో చూస్తే యాచన అనే పదానికి సప్లికేషన్స్ అని ఉంది. అమెరికన్ స్టాండర్డ్ బైబిల్లో చూస్తే అక్కడ కూడా మనకి సప్లికేషన్స్ అనే ఉంది. అలాగే న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ చూసుకున్నట్లయితే అందులో ప్లీడింగ్స్ అని ఉంది. అలాగే ఇంగ్లీష్ స్టాండర్డ్ వర్షన్స్ చూస్తే అందులో సప్లికేషన్స్ అని ఉంది. మిగిలిన ట్రాన్స్లేషన్స్లో చూస్తే పిటిషన్స్, ప్లీడింగ్స్ అని ఉంది. అలాగే మనకి ట్రాన్స్లేషన్స్ ఫ్రమ్ అరామేక్లోంచి చూస్తే ఇక్కడ రెండు ట్రాన్స్లేషన్స్ మనకు కనబడుతున్నాయి. ఇందులో కూడా మనకి సప్లికేషన్స్ అని మాత్రం ఉన్నది. అలాగే ఇక్కడ గ్రీక్లో కూడా చూస్తే మనకి ఒక పదం ఉపయోగించడం జరిగింది. అదేంటంటే ఇక్టేరియాస్. ఈ పదం గ్రీక్ బైబిల్లో ఇక్కడ ఒక్కచోటే నమోదు చేయబడటం మనం చూడొచ్చు. దానికి కూడా సప్లికేషన్స్ అనే మాట మాత్రమే ఉన్నది, ఇంకొక మాట లేదు. అసలు సప్లికేషన్స్ అంటే ఏంటో తెలుగు అనువాదంలో ఎలా ఉందో కూడా మనం చూద్దాం. తెలుగు యొక్క అర్థం ఏంటంటే మనవి, విన్నపము, ప్రార్థన, లేదా సప్లికేట్ అని తీసుకున్న అభ్యర్థించటం, యోచించటం. ఇక్కడ వాక్యాన్ని కనుక మనం కాంటెక్స్ట్లో చూస్తే అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఉన్న మాట ఏంటంటే సమర్పించటం, తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి అని ఉంది. మనం మామూలుగా ప్రార్థన చేయటం అంటే దేవుణ్ణి అడగటం, దేవుణ్ణి ఇవ్వమని అడగటం ప్రార్థన అంటాం. కానీ ఇక్కడ ఉన్న పదానికి సమర్పించి ఎందుకు అలా వ్రాయబడిందంటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుని మనం ఎలా చూడాలంటే, అపోస్తలుడైన పౌలు ఇది రాసేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని మెల్కీసెదెకు యొక్క యాజక క్రమంలో చూపిస్తున్నాడు. ఆ కాంటెక్స్ట్లో మనం చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఒక యాజకుడిగా ఉన్నాడు. అహరోను క్రమంలో ఉన్న వారందరూ ఎలాగైతే బలులని ఎలాగైతే దేవుడికి సమర్పించేవారో, ఇక్కడ మెల్కీసెదెకు క్రమంలో ఉన్న యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను దేవునికి సమర్పించుకుంటున్నాడు. మన వెర్షన్లో ఆలోచిస్తే ప్రార్థన అంటే దేవుణ్ణి అడగటం. కానీ ఇక్కడ ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఉన్న ఈ మనవి, విన్నపం, యాచన ఏదైనా సరే అది సమర్పించటం, అది దేవునికి సమర్పిస్తున్నాడు, ఆయన్ని ఆయన సమర్పించుకుంటున్నాడు. ఇది ఏమాత్రం తెలియకుండా వాక్యాన్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్లో, దానికి సందర్భం లేకుండా అక్కడ ఆ పదం ఉంది కాబట్టి, యాచన అనే పదం ఉంది కాబట్టి అడుక్కోవటమే అని నిర్ధారించడం అన్నది ఇది కేవలం దేవదూషణ మాత్రమే. కాబట్టి ఎవరేం చెప్పారన్నది కాదు, వాక్యం ఏం చెప్తుంది, వాక్యం ఏం మాట్లాడుతుంది అన్న దాన్ని బట్టి గ్రహించండి. ఫేవరెటిజం వద్దు, వాక్యానికే మనం ప్రాధాన్యత ఇద్దాం. మనల్ని రక్షించిన యేసుక్రీస్తు ప్రభువుకి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్.